మీ దగ్గర బిజినెస్ ఐడియాస్ ఉన్నాయి, కాకపోతే పెట్టుబడి లేదని బాధపడుతున్నారా? లేకపోతే ఆల్రెడీ మీ బిజినెస్ మీకు ఉండి దాన్ని ఎక్స్పాండ్ చేయాలి, ఇంకా కొంచెం పెద్దగా చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నారా? మీ దగ్గర డబ్బు లేకపోతే కేంద్ర ప్రభుత్వం అయితే PM ముద్ర యోజన స్కీమ్ కిందనైతే మనకు ఎటువంటి తనఖా లేకుండా, అంటే తాకట్టు పెట్టుకోకుండా డబ్బులు ఇస్తున్నటువంటి విషయం తెలిసిందే కదా. కాకపోతే అన్న తక్కువ ఇస్తుంది కదా, మాకు కొంచెం ఇరవై పదిహేను నుంచి ఇరవై లక్షల మధ్యలో కావాలి, కొంచెం పెద్దగా పెట్టాలనుకుంటున్నాం అని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? అలాంటి వాళ్ళ కోసమే కేంద్ర ప్రభుత్వం అయితే తరుణ్ ప్లస్ కేటగిరీని తీసుకురావడం జరిగింది. అందులోనైతే ఇరవై లక్షల వరకు లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి దానికోసం ఏ విధంగా అప్లై చేసుకోవాలి, దానికి అర్హతలేంటి, దానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటన్నా మాకు పూర్తి సమాచారం చెప్పన్నా, మేము అప్లై చేసుకుంటాము, మేము ఏదైతే డబ్బులను తీసుకొని ఏదైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నామన్నా అని చెప్పేసి మీరు అనుకుంటే మాత్రము తప్పకుండా దానికోసం అయితే నేను ఒక పెద్ద ఫుల్ లెంత్ వీడియో చేసి పెట్టాను. మీరైతే ఇగో ఇక్కడ కింద ఉంటుంది, దీన్ని చూడండి, మీకు తప్పకుండా అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకొని మీరు బిజినెస్ చేసుకునే బిజినెస్ చేసుకోవాలనుకునేటువంటి వాళ్ళు, డబ్బులు లేవనుకునేటువంటి వాళ్ళు అయితే తప్పకుండా ఈ వీడియోని అయితే చూడండి.